Vijayawada నగరవాసులే కాదు, నగరం చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజానీకం యొక్క దశాబ్ద కాలం నాటి కల సాకారం కాబోతుంది. అవును, విజయవాడ నగరంలో రోజు రోజుకు పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ రద్దీని తగ్గించడంతో పాటు సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాహనదారులకు నగరంలో ప్రవేశించకుండానే అటు చెన్నై, హైదరాబాదు, వైజాగ్ వెళ్ళటానికి ప్రశాంతమైన వాతావరణంలో రాకపోకలు కొనసాగించడానికి కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా విజయవాడ పడమర బైపాస్ రోడ్డు నిర్మాణ పనులు శ్రీకారం చుట్టిన విషయం మనందరికీ తెలుసు. ఈ నిర్మాణ పనులు అనేటువంటివి చివరి దశ చేరుకున్నాయి. మరోవైపు అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మాణ పనులు వేగం పుంజుకున్నటువంటి నేపథ్యంలోనే సాధ్యమైన త్వరలోనే ఈ విజయవాడ బైపాస్ రోడ్డు అందుబాటులో తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. పగలు రాత్రి తేడా లేకుండా నిర్మాణ పనులు జరుగుతూ ఉన్నాయి. ఇక గుంటూరు జిల్లా చిన్నకాకాని గ్రామ శివారులో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో అటు చెన్నై కలకత్తా రోడ్డుకు ఈ పడమర బైపాస్ రోడ్డు అనుసంధానం చేసిన ప్రక్రియ మొదలైంది. అయితే ఇదే సమయంలో గత కొద్ది రోజుల నుంచి భారీ వర్షాలు పడిన నేపథ్యంలోనే ఈ నిర్మాణ పనులు పూర్తిగా ఆటంకం ఏర్పడిందని చెప్పవచ్చు. ఈ చెన్నై కలకత్తా బైపాస్ రోడ్డును విజయవాడ పడమర బైపాస్కు అనుసంధానం చేసే పాయింట్ పూర్తిగా చిలకలూరుపేట వద్ద ఏర్పాటు చేసినటువంటి బైపాస్ రోడ్డు తరహాలోనే ఉంటుందంటున్నారు హైవే అధికారులు. చిలకలూరుపేటలో ఏ విధంగా అయితే ఈ అండర్ పాస్ విషయంలో కావచ్చు, అదేవిధంగా సర్వీస్ రోడ్డు ఏ విధంగా అయితే నిర్మాణ పనులు చేపట్టామో అదేవిధంగా చిన్నకాకాని వద్ద కూడా ఉంటుందంటున్నారు హైవే అధికారులు. గుంటూరు జిల్లా కాజ దగ్గర నుంచి కృష్ణా జిల్లా గొల్లపూడి వరకు పదిహేడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర నిర్మాణ పనులు పూర్తి చేస్తూ ఉన్నారు. అమరావతి రాజధాని ప్రాంతమైనటువంటి మందరం వద్ద కొండవీటి వాగుపై బ్రిడ్జి నిర్మాణ పనులు ఇప్పటికే పూర్తి చేశారు. కేవలం పాలవాగు సమీపంలో మూడు వందల యాభై మీటర్ల నిర్మాణ పనులు పూర్తి చేయాల్సి ఉంది. ఈ మూడు వందల యాభై మీటర్ల నిర్మాణ పనులు పూర్తి చేసినట్లయితే ఈ గుంటూరు జిల్లా కాజ దగ్గర నుంచి గొల్లపూడి వరకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో వాహనాలు దూసుకెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్ చివరి నాటికి పనులు పూర్తి చేస్తామని హైవే అధికారులు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి అనుకున్న దానికంటే ముందుగానే ఈ వాహనాలు అనుమతి ఇచ్చే విషయంలో అధికారులు వేగంగా పనులు చేస్తున్నారు. అయితే ఇటీవల కురిసిన భారీ వర్షాలు మాత్రం నిర్మాణ పనులకు ఆటంకంగా మారిందంటున్నారు.